శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అయిపోయింది. దిగ్గు దిగ్గు దీపావళి, మళ్ళీ వచ్చే నాగుల చవితి. కార్తీక మాసం వచ్చేసింది, దీపావళి పండుగ వెళ్ళిపోయింది. సరే, ఈ కార్తీక మాసం అంటే మనకి ఎంతో ఆనందం. ఎందుకు ఈ కార్తీక మాసం అంటే తెల్లవారుజామునే లేవటం, స్నానం చేయటం, పూజ చేసుకోవటం, ఆ ఆనందంతో ఉంటాం కాబట్టి ఈ కార్తీక మాసం అంటే మనందరికీ ఇష్టం. మనకే కాదు, శివకేశవులు కూడా చాలా ప్రీతికరమైన మాసం ఈ కార్తీక మాసం. ఈ కార్తీక మాసంతో సమానమైన మాసం లేదని మన పురాణాలు చెప్తున్నాయి. అటువంటి ఈ కార్తీక మాసంలో మనందరం కూడా చక్కగా ఎవరి ఓపికతో వాళ్ళు చక్కగా పెందరాడే లేవటం, స్నానం, దేవుడు పూజ చేసుకోవటం అనేది విశిష్టత. అసలు ఈ కార్తీక మాస వ్రత దీక్ష చేసే విధి విధానాల గురించి మనం చెప్పుకుందాం ఇప్పుడు. కార్తీక మాసము, ఈ కార్తీక మాసం ఇద్దరికి శివకేశవులు రెండూ సమానం. ఈ శివకేశవులకి ఇష్టమైన మాసము ఈ కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో స్నానం, దానము, జపము, స్మరణ, పుణ్యక్షేత్రాలు, మీ ఓపిక, ఉపవాసాలు, ఇవి మనం ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో మనం చేసేది. ముందు స్నానం గురించి చెప్పుకుందాం. మనం స్నానం ఏం చేస్తాము? కార్తీక మాసం అనేసరికి సూర్యుడు తులారాశి యందు అంటే ఇంకొక గంటకి తెల్లవారుతుందనంగా లేచి ఇల్లు వాకిళ్ళన్నీ శుభ్రం చేసుకుని వాకిట్లో ముగ్గు వేసుకుని అప్పుడు మనం స్నానం చేయాలి. ఆ స్నానం చేసేటప్పుడు ఏం చేసుకోవాలి? ఒక లోటాతో నీళ్లు తీసుకుని చక్కగా పెట్టుకుని గంగై చే యమునే చైవ కృష్ణా గోదావరి నర్మదా సింధు కావేరి జలేసిన్ సన్నిధిం కురు అంటే ఏమిటంటే గంగా, గోదావరి, కృష్ణా, నర్మదా అన్ని నదులు ఇందులోనే ఉన్నాయి అనుకుని ఆ లోటాతో ఇలా తిప్పుకుంటూ ఆ నీళ్ళని మన నెత్తిని ఇట్లా 3 సార్లు చల్లుకుని అవి పోసుకోవాలి. అప్పుడు మనం సంకల్పం చెప్పాలి. సంకల్పం చెప్పని స్నానం స్నానంతో కాదు. సంకల్పం చెప్పుకుని ఏమని మనం నిత్య పూజకి చెప్పుకుంటాం కదా, ఆ చమ్యా కేశవాయి స్నాన అని చెప్పుకుని అప్పుడు ఏం చేయాలి మనం? నాయనా ఓ కార్తీక దామోదర విఘ్నేశ్వర సూర్యనారాయణమూర్తి, ఈ నెల రోజులు నేను కార్తీక వ్రత దీక్ష చేయదలిచాను, నాకు ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు రాకుండా ఈ నెల రోజులు నా స్నానము పూజలు నిర్విఘ్నంగా అయ్యేటట్టు చేయి నాయనా అని సూర్యనారాయణమూర్తికి, వినాయకుడికి, దామోదరుడికి నమస్కారం చేసుకుని అప్పుడు మనం స్నానం. ఇప్పుడు ఆడవాళ్ళం ఉన్నాం కదండి, పసుపు తీసుకెళ్తాం, పసుపు ఇట్లా రాచుకుని పుస్తెలకి రాచుకుని మొహానికి రాచుకుని మనం ఏ నీళ్ళల్లో స్నానం చేస్తున్నామో ఆ పసుపులు ఆ చేయి అందులో పెట్టుకుని చల్లుకుని స్నానం చేయాలి. మనం ఇంటి దగ్గర బకెట్తో చేసుకుంటాం, మనకి ఏదైనా దగ్గరుంటే దగ్గర నదులకు వెళ్ళొచ్చు. ఆ నదులకు చెప్పుకున్న తర్వాత చేసుకోవాలి. మన ఇంట్లో చేస్తాం కదండి, ఆ చేసినప్పుడు ఆడవాళ్ళకి ఆచ్ఛాదన లేకుండా చేయకూడదు. కనీసం చున్నీ అయినా చుట్టుకుని స్నానం చేయండి. వేడి నీళ్ళ స్నానం చేయకూడదు. వేడి నీళ్ళ స్నానం చేస్తే కళ్ళుతో సమానం అన్నారు. పసిపిల్లలు, ముసలివాళ్ళు, అట్లాంటి వాళ్ళు, ఆరోగ్యం పడని వాళ్ళు, అలాంటి వాళ్ళు చేసుకోవచ్చు. కానీ మనం ఓపిక ఉండి కూడా చెయ్యలేని, వేడి నీళ్ళే చేస్తాను అనుకున్న వాళ్ళకి ఆ స్నానం అంత ఇంపార్టెంట్ కాదు. ఏమండి, ఇంకో విషయం ఏమిటంటే కార్తీక స్నానం చేసేటప్పుడు సబ్బు రుద్దుకోవటం, షాంపూలు రుద్దుకోవటం, తల రుద్దుకోవటం ఇట్లాంటివి చేయకూడదు. కార్తీక స్నానం అంటే కార్తీక స్నానమే. చక్కగా సంకల్పం చెప్పుకోవటం, స్నానం చేయటం చక్కగా అనేది ఒక విధి విధానం అన్నమాట. ఈ కార్తీక స్నానం చేసిన తర్వాత మనం సంకల్పం చెప్పుకుంటాం కదండి. చెప్పుకుని స్నానము చేసి చక్కగా వచ్చిన తర్వాత ఏం చేస్తాం మనం? శుభ్రంగా తులసమ్మ దగ్గర దీపం పెట్టుకుంటాం. ఆ తులసమ్మ దగ్గర ఎందుకు పెట్టుకోవాలి? ఫస్ట్ తులసమ్మ దగ్గర కృత్తికా దీపాలని ఉంటాయి మనకి, అవి నక్షత్రాలు. ఆ నక్షత్రాలు ఉండంగా దీపం వెలిగించాలి. అందుకని ముందు కార్తీక దామోదరుడా అని చెప్పి స్నానం చేసిన తర్వాత పొడి బట్టలు కట్టుకుని తులసమ్మలో నీళ్లు పోసుకుని తులసమ్మ దగ్గర దీపం పెట్టుకుని తులసమ్మకు ఒక బెల్లం ముక్కో పండో పొలమో నైవేద్యం పెట్టుకున్న తరువాత అప్పుడు లోపలికి వచ్చి మన దేవుళ్ళ దగ్గర పసుపుతో ఒక వినాయకుణ్ణి గౌరీదేవిని రెండూ చేసుకుని చక్కగా పటాలన్నీ ముందు నిన్న పెట్టిన నిర్మాల్యం ఉంటుంది కదండి, ఆ పూలన్నీ తీసి పక్కన పెట్టుకుని పటాలు శుభ్రం చేసుకుని ఆ యథావిధిగా విఘ్నేశ్వరుడు పూజ చేసుకోవాలి పంచోపచారాలతో. మళ్ళీ ఇక్కడ కూడా ఈ వినాయకుడికి మళ్ళీ ఇక్కడ చెప్పుకోవాలి. ఏమని? నాయన ఈ కార్తీక దామోదర, నేను ఈ కార్తీక నెల రోజులు కార్తీక వ్రత దీక్ష చేసుకోదలుచుకున్నాను, అందుకని నాకు నిర్విఘ్నంగా కొనసాగించి చేయి నాయన అని చెప్పి ఇక్కడ కూడా చెప్పుకుని కొబ్బరికాయ కొట్టి, ఎందుకంటే రోజు కొబ్బరికాయ కొట్టాలని నియమం లేదు. మొదటి రోజు మనం సంకల్పం చెప్పుకుని యథావిధిగా అయ్యేటట్టు చేసుకోమంటున్నాం కాబట్టి విఘ్నేశ్వరుడికి కానీ కార్తీక దామోదరుడికి కానీ మొదటి రోజు కొబ్బరికాయ కొట్టుకుని చక్కగా యథావిధిగా ముందు విఘ్నేశ్వర పూజ చేసి, ఆ విఘ్నేశ్వర పూజ అయిన తర్వాత మిగతా దేవుళ్ళందరికీ పంచోపచారాలు నిత్య పూజ ఎలా చేసుకుంటామో అలాగే, పెద్ద ఆర్భాటం ఏమీ లేదు, ఒక్కటే మనం తెల్లవారుజామున లేచి స్నానం చేయటమే విశేషం. ఏమండి, అది అయిన తర్వాత చక్కగా పూజ అది అయిపోయి మీకు ఓపిక ఉంటే పండో ఫలమో బెల్లం ముక్కో పాలో పంచదార ఎవరి ఓపాన శక్తితో వారు చేసుకుని చక్కగా దేవుడికి నైవేద్యం పెట్టుకుని తర్వాత మన కార్యక్రమాలు ఇంట్లో పనులు ఆఫీసులు ఇవన్నీ చేసుకోవటం యథావిధి. అయితే ఏమిటంటే నాకు రోజు తలస్నానం పడదండి, నాకు ఆరోగ్యం సరిగా ఉండదు అనుకున్న వాళ్ళు ఏమంటే పులి స్త్రీలకి అసలు న్యాయంగా అయితేనండి పులి స్త్రీ ప్రతిరోజు తలస్నానం చేయకూడదు. ఎందుకు అంటే కార్తీక మాసం చేస్తాను నాకు ఆరాటం అంటే చేసుకో కాదనటం లేదు. మామూలుగా నాకు రోజు తలస్నానం చేస్తే పడదు అనుకున్న వాళ్ళం అండి, రాత్రి జడ వేసుకున్న తర్వాత ఆ జడ ఇప్పేసి ఈ జుట్టు ఇలా జాడిచ్చేసి ఇట్లా విదిలించుకున్నట్టు విదిలిచ్చేసి పసుపు రాసుకుని మొహానికి పుస్తలకి రాసుకుని ఆ నీళ్లు పసుపు నీళ్లు చల్లుకుని మామూలుగా నిత్య స్నానం ఎలా చేస్తామో అలా స్నానం చేసి పూజ చేసుకున్నా కూడా కార్తీక స్నానంతో సమానం అవుతుంది. కార్తీక స్నానంతో సమానం అవుతుంది అటువంటి స్నానం కూడాను. ఏమండి, మళ్ళా వేడి నీళ్ళ స్నానం చేయకూడదు. వేడి నీళ్ళ స్నానం చేస్తే కళ్ళుతో సమానం అన్నారు. ఎందుకు?
ముసలివాళ్ళు, పిల్లలు వాళ్ళకి పడదంటే చేసుకోవచ్చు, కాదంటల్లా. మనం కార్తీక స్నానం చేసే వాళ్ళకి మాత్రం వేడినీళ్ళ స్నానం, వ్రతదీక్ష చేసేవాళ్ళు మాత్రం వేడినీళ్ళ స్నానం చేయకూడదు. అంటే ఇంకో నియమం ఉంది. ఏదైనా కార్యక్రమం ఎవరైనా చనిపోతే భోజనానికి పిలిస్తే వెళ్ళకూడదు. ఉల్లి వెల్లుల్లి తినకూడదు. మా పాప పెద్దదైందండి బంతి అంటే అటువంటి పెళ్ళిళ్ళ భోజనాలకైతే వెళ్ళొచ్చు, కానీ ఇటువంటి భోజనాలకి వెళ్ళకూడదు. ఏమ్మా, ఈ వ్రతదీక్ష చేసేవాళ్ళు మాత్రం కంపల్సరీ ఇటువంటి నియమాలు పాటించి ఇంట్లో పూజ అది అయిన తర్వాత దగ్గర ఏదన్నా గుడి ఉంటే ఆ గుడికి వెళ్ళి ధ్యానం చేసుకుని అక్కడ ఎవరన్నా ఏదైనా బ్రాహ్మడు కనపడితే నీకు తోచింది ఓ 10 రూపాయలు ఇచ్చుకోవటం, స్వయం పాకం ఇచ్చుకోవటం, బట్టించు, నీ ఓపార శక్తితో దానం అనేది ముఖ్యం. మనం ఎప్పుడైనా తీర్థయాత్రలకు వెళ్ళాలనుకుంటున్నాం కదా, పంచారామాలని అటని ఇటని వెళ్ళాలనుకున్నప్పుడు అప్పుడు ఏదన్నా నది దొరికితే అక్కడ కూడా నదిలోకి వెళ్ళి ఇప్పుడు మనం నిత్యా చేసే స్థానానికి సంకల్పం ఎలా చెప్పుకుంటున్నామో అక్కడ కూడా అలాగే సంకల్పం చెప్పుకు స్నానం చేసుకోండి. ఒకవేళ సంకల్పం అంతా రాదు, మన గోత్రం చెప్పుకుని భర్త పేరు చెప్పుకుని ధర్మపత్ని సమేతస్య అనుకుని మన పేరు చెప్పుకుని గంగలో మునిగేయటమే చక్కగా. అట్లా మునిగి ఈ నెల రోజులు కూడా చక్కగా కార్తీక స్నానం చేసి ఆ స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులయ్యి అందరం ఆనందంగా ఉండి ఆరోగ్యంగా ఉందామని ఆ సదా ఆ హరినామస్మరణ చేసుకుంటూ హరి అను రెండక్షరముల హరి అనదును పాతకముల అంబుజనాభ హరిని నామస్మరణము హరి అను పొగడంగవసము హరి శ్రీ కృష్ణ. హరి అను రెండక్షరములు, ఆ రెండు అక్షరాలే మనకి ముక్తికి మార్గం. అందుకని అటువంటి హరినామస్మరణ చేసుకుంటూ ప్రతినిత్యము కూడా ఈ కార్తీక మాసం నెల రోజులు దైవధ్యానం చేసుకుంటూ దానాలు ధర్మాలు చేసుకుంటూ నిత్యంగా చేసుకుంటే మనం చేసుకున్న పాపాలన్నీ నశించిపోతాయని ఆ భగవంతుడు చెప్పాడు. కాబట్టి అదే లైన్లో మనం నడుచుకుని ఆ స్వామివారి కృపా కటాక్షాలకి పాత్రులవుదాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.